అది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ డిసెంబర్ ఐదు, సమయం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు. స్థలం ఫ్లోరిడాలోని naval air station. J B M Avengers రకానికి చెందిన ఐదు బాంబర్ విమానాలు ఫ్లైట్ నైన్టీన్ అనే కోడ్నేమ్తో రోజువారీ శిక్షణలో భాగంగా టేకాఫ్ తీసుకున్నాయి. అవి bermuda triangle మీదుగా ప్రయాణించాల్సి ఉంది. బట్ అప్పుడే ఫ్లైట్ కెప్టెన్ నుంచి ఒక సందేశం, మేము తెల్లటి నీటి ప్రాంతంలో ప్రవేశిస్తున్నాం, మా కంపాస్లు పనిచేయడం లేదు, ఎటు వెళ్తున్నామో తెలియడం లేదు అని. భయం, అయోమయం ఆయన మాటలో స్పష్టంగా కనిపించింది. ఆ తర్వాత రాడార్పై విమానాలు కనిపించలేదు. అందులో ప్రయాణిస్తున్న పదమూడు మంది సిబ్బంది విమానాలతో సహా ఏమయ్యాయో నేటికీ తెలియలేదు. ఇదొక మిస్సింగే కాదు, ఇలాంటి ఎన్నో ఓడలు, విమానాల మిస్సింగ్ కి bermuda triangle కి ఉన్న సంబంధం ఏంటి? bermuda triangle ఇది నార్త్ వెస్ట్ అట్లాంటిక్ ప్రాంతంలోని ఒక మిస్టీరియస్ ప్రాంతం. దీన్నే డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా అంటారు. వందల ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఏదో జరుగుతుందన్న వాదనలు ఉన్నాయి. ఓడలు, విమానాలు ఈ ప్రాంతంలోకి రాగానే అకస్మాత్తుగా గల్లంతవడం, అందులోని మనుషుల జాడ కూడా తెలియకపోవడం ఇప్పటికీ mystery. ఇప్పటిదాకా ముప్పై ఓడలు, నలభై దాకా విమానాలు ఈ ప్రాంతంలో కూలాయి. వీటన్నిటి వెనక ఏదో శక్తి ఉందని, గ్రహాంతరవాసులు ఇదంతా చేస్తున్నారని కొంతమంది నమ్ముతున్నారు.